పేరు మీడియా మిత్రులకు అందరికీ వందనాలు. నేను పిలిచిన మీరు అందరూ వచ్చినందుకు మళ్ళా మళ్ళా వందనాలు చెప్తున్నాను. నా పేరు మారుతి ప్రసాద్ బాబు, ముప్పై ఆరవ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నాను. నిన్న డేరంగుల చంద్రశేఖర్ అని వడ్డ చంద్రశేఖరు, మన డేరంగుల మనోజు, జముల పరమేశ్ అనే ముగ్గురు కలిసి సోషల్ మీడియాలో నా గురించి లేనిపోయిన ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణల్లో భూ కబ్జాలని పెట్ట పెట్టినారు. మళ్ళీ వచ్చేసి ఏదో ఏదో అమ్మాయిలను ఏదో అమ్మాయి విషయంలో వరకట్న వేదం వరకట్నం అని ఒక విధంగా అది ఒకటి పెట్టారు. వరకట్నం విషయం ఒకటి ఏం చెప్తున్నానంటే, నాకు తొమ్మిది సంవత్సరాల క్రితమే కోర్టులో మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఇద్దరికి మా ఇద్దరు విడాకులు వచ్చినాయి. ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల క్రితం. మళ్ళా అబ్బాయి ఇప్పుడు అది కాక వార్డులో చేసి నేను అందరి పర్సనల్ డేటా తీసుకుంటున్నానని చెప్పాడు. ఇప్పుడు తొలి అడుగు అని ఒక ప్రోగ్రామ్ పెట్టింది టీడీపీ, టీడీపీ తొలి అడుగు ప్రోగ్రామ్ అయినప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని సమస్యలు అడిగాం. వాళ్ళకి ఏమన్నా దాంట్లో ఆప్షన్ అడుగుతాం మేము, గ్యాస్ డబ్బులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని అడుగుతాం. అది ఏ విధంగా వాళ్ళ పర్సనల్ డేటా అవుతుందో నాకు తెలియడంలే. ఆ చంద్రశేఖర్ గారికి చెప్పిన చంద్రశేఖర్ గారికి తెలియాలా. ఇంకొకటి, నా మీద ఆరోపణలు ఏదో ముప్పై ఆరో వార్డులో నేను ఏదో దౌర్జన్యాలు చేస్తున్నాను, అది చేస్తానని చెప్తున్నాడు. అది పూర్తిగా అవాస్తవము. వీళ్ళ ముగ్గురు గురించి నంద్యాలలో అందరికీ తెలుసు. వీళ్ళ ముగ్గురు గురించి మా ముప్పై ఆరో వార్డులోనే ఒక సా చాకలి నల్లగట్ల రాజు అనే వ్యక్తి ద్వారా చికెన్ వ్యాపారం, చికెన్ వ్యర్థాల కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి లక్ష అరవై వేలు ముగ్గురు కలిసి తీసుకున్నారు. ఈ ఇద్దరు లక్ష అరవై వేలు తీసుకొని ఈ రోజు కూడా వాళ్ళకు ఆ కాంట్రాక్ట్ ఇవ్వకపోగా వాళ్ళకు కాంట్రాక్ట్ ఇవ్వకపోగా ఈ రోజు రేపున డబ్బులు ఇప్పుడు తిప్పుకుంటున్నారు. వాళ్ళు నాకు చాలాసార్లు మొరబెట్టినారు, అమ్మ నాకు వాళ్ళకు ఎలాంటి మాటలు లేవు, దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాల నుంచి మాకు వాళ్ళకు ఎలాంటి మాటలు లేవు. అది కూడా మాకు వాళ్ళకు మాటలు ఎలా విధంగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు వైసీపీకి వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిది నేను టీడీపీలో తరపునే ఉన్నాను. అప్పటి నుంచి మాకు మా మాట వినలేదు, మాకు వాళ్ళకు లోపల చాలా జరుగుతున్నాయి. ఈ విధంగా నా జీవితాన్ని, పర్సనల్ జీవితాన్ని ఈ విధంగా మీడియాకి ఇచ్చి సోషల్ మీడియా పెట్టి వీళ్ళ మీద కఠినంగా శిక్షించాలని సీఐ గారిని కోరుకుంటాను. ఎస్పీ దగ్గరికి పోతాను, మరియు ఎస్పీ గారికి పోయి కంప్లైంట్ పెడతాను. నా మీద వీళ్ళ మళ్ళీ ఇలాంటి ఆరోపణలు మళ్ళీ జరిగితే వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని నేను ఎస్పీ గారు కూడా కోరుకుంటాను. ఇలాంటి వ్యక్తులతో కొన్ని జాగ్రత్త. మా పర్సనల్ విషయ జీవితాన్ని ఈ విధంగా వాళ్ళు భగ్నం చేయడం కూడా చాలా నేరం. ఇది ఏదైనా ఆరోపణ ఉంటే చేయించుకోవాలా, చేసుకోవాలా. ఎప్పుడు తొమ్మిది సంవత్సరాల తర్వాత, తొమ్మిది సంవత్సరాల ముందు నా మ్యారేజ్ విషయము డైవర్స్ అయిపోయింది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ డైవర్స్ అయిపోయి మళ్ళీ ఆ పిల్లోడు ఈ విధంగా పెట్టడం తెలియదు. ఈ చంద్రశేఖర్ అనే పిల్లోడు గురించి అందరికీ తెలుసు. క్రియేటివ్ సర్వీస్ సొసైటీ సంస్థ పెట్టి ఎన్నో డబ్బులు పిల్లల దగ్గర తీసుకొని దాన్ని నేను కూడా అతని వెంబడి తిరిగినప్పుడు ఇది వద్దు, బాగుండదు శేఖర్ మేము చెప్పినందుకు నాకు కూడా అతను నా మీద పర్సనల్ గా తీసుకున్నాడు. అది పర్సనల్ డబ్బులు పెట్టుకున్నాడు, డబ్బులు అతని దగ్గర ఉన్నాయని తెలిసి అప్పుడు మేము కూడా అతను దూరం పెట్టాము. ఇవన్నీ పర్సనల్ అన్ని మనసులో పెట్టుకొని నేను రాజకీయంగా ఎదుగుతున్నాను. ఇప్పుడు ముప్పై ఆరు వాళ్ళు రాజకీయంగా ఎదుగుతున్నాను. మా పార్టీని చాలా అద్భుతంగా తీసుకొస్తున్నాను. ఒకవేళ నా పైన ఏమైనా ఆరో ఆరోపణలు ఉంటే మా పార్టీ హైకమాండ్ తీసుకుంటుంది. వాళ్ళు ఈరోజు మాకు అన్ని విధాలుగా మాకు మాకు వెనక పక్క ఉండి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు అన్ని విధాలుగా మాది ఎలాంటి తప్పు చేయడని సపోర్ట్ చేస్తాడని మా ఎన్ఎండి ఫిరోజ్ అన్న మీద ఫారూక్ సార్ మీద మా నమ్మకం ఉంది. ఇలాంటి చీటర్స్ మాత్రం జనాలు నమ్మద్దండి. వీళ్ళ మీద కఠిన చర్యలు మీ మీడియా ద్వారానే. ఇంకోటి ఏంటంటే, ఒకటి ఎవరన్నా కొత్తగా రాజకీయం ఎదుగుతుంటే ఏదో ఒకటి బురద చల్లాలనే కాన్సెప్ట్తో కాన్సెప్ట్తో ఈ విధంగా చేస్తున్నారు. ఈ రోజు నుంచి నా నా ద్వారానే ఇవన్నీ జరగాలి. ఇప్పటి నుంచి ఇంకోరి మీద ఇట్లా అభాండాలు లేనిపోయిన అభాండాలు వేసి లేని అబండాలు వేసి మళ్ళీ ఈ విధంగా సృష్టించడం అనేది ఇంకో ఇంకొకరికి జరగకూడదు. దయచేసి వాళ్ళంటి అలాంటి చీటర్స్ని మమ్మల్ని అన్నాడు కదా అతను చాలా నిన్న వాడు వీడని ఎన్నో అన్నాడు, కానీ మేము అట్లా మాకు అలాంటి అలవాటు లేదు. వ్యక్తిగతంగా మేము ప్రజలతో కలుపుకొని పోతాం, ప్రజలతో ఉంటాము, ప్రజలతో కలుపుకొని పోతాము. వాళ్ళు నా ఎమ్మడి తిరిగే టీడీపీ కార్యకర్తలు కూడా బెదిరిస్తున్నారు. ఈయన శేఖర్ రెడ్డి, ఆయన తొంభై లాస్ట్ టైం వచ్చేసి తొంభై ఎనిమిది బూతులు ఉన్న ఇన్ఛార్జ్గా ఉన్నాడు, వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయింది వినాయక చవితి అప్పుడు.
ఇతనైతే దారుణంగా దారుణంగా అటాక్ చేసినారు. ఇంకొకటి ఈ మా ఈ మనోజ్ ఉన్నాడు కదా, ఈ మనోజు ఈ పరమేశ్వర అబ్బాయి మీద మా కుటుంబ సభ్యుల మీద అటాక్ జరిగింది. అటాక్ జరిగి ఈయన మీద అటాక్ జరిగింది. రెండు ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళిద్దరి మీద, మా కుటుంబం మీద ఎఫ్ఐఆర్ కేసులు రెండు ఉన్నాయి వీళ్ళిద్దరు, రెండు ఎఫ్ఐఆర్ కేసులు. ఈ రోజు కూడా ఎఫ్ఐఆర్ తయారవుతారు. ఈ రోజు కూడా రెండు ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. వీళ్ళు వ్యక్తిగతంగానే నన్ను టార్గెట్ చేసినారు. నా రాజకీయ ఎదుగుదలను వీళ్ళు ఓర్వలేకనే ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళ వీళ్ళ హిస్టరీ అన్నో ఇప్పుడు నేను చెప్పి ఇప్పుడు నేను మీడియాకి వచ్చా కదా, వీళ్ళు వీళ్ళ బాధితులు ఎంతమంది ఉన్నారో అందరూ నిదానంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు, అది కూడా అన్ని విషయాలు తెలుస్తాయి. వీళ్ళు అన్నారు ముప్పై ఆరు వార్డులో నేను ఏదో చేసినాను అంటున్నారు కదా, వీళ్ళు స్వయంగా ఒక సాగల వాళ్ళకి లక్ష అరవై వేలు తీసుకుని ఇంతవరకు డబ్బులు ఇల్ల వాళ్ళకు. రజక రజక వాళ్ళు ఈ విధంగా ఒకరు చూసిన డబ్బులు ఇంతకు నుంచి వాళ్ళు తిప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా వస్తున్నారు, బట్ ఏదో టైం లేక వాళ్ళు రాలేకపోయినారు. ఇదండి ఈయన వచ్చేసి బట్ అతను ల్యాండ్ ఏదో కబ్జా అని చెప్పాడు, under three two two thirty seven two eighteen పెట్టాడు. ఆయన అసలు ఓనర్. మారుతి కూడా మోసపోయాడు కదా నా ల్యాండ్.
నాకు వచ్చింది. అవతల వ్యక్తి కూడా మోసపోయి ఆ, దొంగతనంగా రిజిస్టర్ అట్లా జరగడం జరిగింది వాళ్ళకు కూడా. నా స్థలం నాకు వచ్చింది కాబట్టి నేను ఈ విషయంలో కాంప్రమైజ్, మాకు అతనికి ఎలాంటి గొడవలు లేవు.
మీ పేరేం పేరు?
నా పేరు ఉమామహేశ్వరరావు. నా ల్యాండ్ రెండు వేల మా ఫాదర్ రెండు వేల పన్నెండులో చనిపోయినాడు. రెండు వేల పన్నెండు చనిపోతే రెండు వేల పదిహేడులో ఆ, కబ్జా జరిగింది. దాని మీద నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను. కంప్లైంట్ ఇచ్చి తర్వాత కోర్టు కూడా పోయినాను, సివిల్ సూట్ కూడా పోయినాను. తర్వాత మళ్ళీ మేము అవతల పార్టీ వాళ్ళ మేము ఇద్దరం కలిసి కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ మా స్థలం మాకు వచ్చింది. మేము ఆ దాంట్లో ఎలాంటి గొడవలు ఏమి మాకు లేవు.
ఇంతకుముందు వన్ ఇయర్ అవుతుంది వినాయక చవితి అప్పుడు. ఏ బెమ్ర పరమేశ్వర్ అతను ఎవరో మనోజ్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరో నాకు తెలియదు యాక్చువల్గా. ఏమంటే ముప్పై ఆరు వార్డులో మనం రా వినాయక చవితి బొమ్మ దగ్గర ఉండింటి బాబుని పిలుచుకొని వచ్చాము. బాబును ఎట్టడం మిస్ అయినాడు. అక్కడ దొమ్మల పైన కొడితే కాలుతో అట్నే ట్రాన్స్ఫార్మర్ బ్యాక్ సైడ్ ఉన్నది, మేము మిస్ అయ్యి ఈ క్యాండిడేట్ ఇది ఎఫ్ఐఆర్ కూడా ఎమ్మడే బుక్ చేసినాను. కానీ స్టేషన్లో కూడా పట్టుకుని చేస్తాములే అన్నారు సార్, ఇంత ఎస్ఐ సార్. కానీ ఇంతవరకు ఏం చెప్పలేదు. కానీ ఎఫ్ఐఆర్ అయితే బుక్ అయింది. ఏమో లేని మారు కాంప్రమైజ్ అనుకోండి అని అంటారు. ఇది ఒకసారి జరిగింది. మళ్ళీ ఇప్పుడు వినాయక చవితి కూడా మళ్ళీ ఏమైనా జరుగుతాయేమని కూడా డౌట్ వస్తుంది. తిరగాలన్నా కానీ అక్కడ కష్టమే మా ముప్పై ఆరు వార్డులో. అతనికి మాకు అసలు సంబంధమే లేదు. అతను ఎవరు క్యాండిడేట్స్ కూడా నాకు తెలియదు యాక్చువల్గా. ఏమంటే ఈ మారుతి ప్రసాద్ ముప్పై ఆరు వార్డు ఇన్ఛార్జ్ వారు మరి తిరుగుతున్నాం కాబట్టి ఇలా వానికి ఇష్టం లేక అందరినీ బెదిరిస్తే అతను దూరం అయిపోతారు, ఒక్కడే మిగిలిపోతారు అనే టైప్లో అతను ఇట్లా చేస్తున్నారు.
నమస్కారం అన్న, నా పేరు చంటి, ముప్పై ఆరో వార్డు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ తమ్ముడిని నేను. తొంభై బూత్ తొంభై ఎనిమిదవ బూత్ నాది. దీంట్లో వడ్డ చంద్రశేఖర్ అనే క్రియేటివ్ సర్వీస్ అబ్బాయి, వీడు ఎన్ని మోసాలు చేసినాడంటే అన్ని మోసాలు చేసినాడు. క్రియేటివ్ సర్వీస్ సొసైటీ పేరు పెట్టుకొని ఎంతోమంది ఆడపిల్ల జీవితాలు నాశనం చేసినాడు, ఎంతో మంది నాశనం చెప్పినాడు. వీళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసేసి వార్డులో ఇద్దరు ప్రెస్ వాళ్ళకి, మీ ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినాడు, దొంగ పట్టాలు పుట్టించి. ఇప్పుడు కూడా ఇద్దరి పేరు మీద నందమూరి నగరం నాలుగు బిట్లు ఉన్న గిద్దలూరు వాళ్ళకి కబ్జా చేసినారు. ఆ అవి వేరే వాళ్ళ పేర్లు పెట్టి ప్రెస్ వాళ్ళకి ఇద్దరి దగ్గర మోసం చేసినారు. రెండు లక్షలు పెట్టుకొని వాళ్ళకి రెండు లక్షలు, వీళ్ళకి రెండు లక్షలు పెట్టుకొని అట్లా వార్డులో నలుగురు మంది వైశాస్కి ఇద్దరు మోసం చేసినారు, వైశాస్కి ఇద్దరు మోసం చేసినారు, ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినారు. వార్డులో మొత్తం మోసాలు చేసేది వీళ్ళు. వీళ్ళ గురించి ఎవరు ఎంక్వైరీ చేసుకున్నా కానీ వార్డులో మొత్తం చెప్తారు. డబ్బులు ఇస్తే తిరిగి రావు. వీళ్ళ గురించి వీళ్ళ కుటుంబం గురించి అందరికీ తెలుసు. వీళ్ళు మాట్లాడుతారు. మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి టీడీపీలోనే ఉన్నాము, ఒకటే బూత్లోనే పనిచేసినాము. ఇలా వార్డు ఇది వార్డు సంబంధం లేదు. వాళ్ళకి ముప్పై తొమ్మిదో వార్డు ఇంత ముందు మా వార్డులో ఊ- వాళ్ళ వార్డు అక్కడ సీన్ లేక ఈ వార్డులోకి వచ్చి రాజకీయ ఎదుగుదల లేక మా మీద బురద జల్లుతున్నారు. ఇది ఉన్న విషయం అయితే ఈ ముగ్గురు పెద్ద ఫ్రాడు.
ఓకే, ఓకేనా? ఒక నిమిషం. ఓకే.